కూర్చో, కూర్చోండి.
అధికారం చేపట్టి 100 రోజులు పూర్తయిపోతుంది. ఈ 100 రోజుల్లో కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు తనదైన మార్కుతో వాళ్ళ సేవా కార్యక్రమాలు ఇంతకుముందు ఎవరికో కొంతమందికే పరిమితమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు నియోజకవర్గం అంతా కూడా ఈరోజు VPR trust తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా గత 10-15 సంవత్సరాల నుంచి క్యాన్సర్ అనేది గ్రామాలలో ఒకరు ఎక్కువ పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఏంటంటే ఎక్కువ మరణాలు కూడా క్యాన్సర్ వల్ల జరుగుతూ ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోవూరు నియోజకవర్గాన్ని క్యాన్సర్ రహిత నియోజకవర్గంగా చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు బయట ప్రైవేట్ హాస్పిటల్కి పోయి చేయించుకోవాలంటే, ఈ టెస్ట్ చేయించుకోవాలంటే 15,000 రూపాయల నుంచి 20-25 వేల రూపాయలు కూడా హాస్పిటల్ బట్టి అవుతుంది. అంత శక్తి సామర్థ్యాలు ఈరోజు పేదలకి చేసుకునేటటువంటి అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, వాళ్ళ భర్త అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఈరోజు కోవూరు నియోజకవర్గంలో పింక్ బస్ సౌకర్యం అని చెప్పి బస్సును ఏర్పాటు చేయడం, ప్రతి ఒక్క మహిళ కూడా 30 సంవత్సరాలు పైబడినటువంటి ప్రతి ఒక్క మహిళ వచ్చి టెస్టులు ఉచితంగా చేయించుకునేటటువంటి అవకాశం ఈ రోజు కోవూరు నియోజకవర్గ ప్రజలకి కలిగింది. ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఉపయోగించుకొని ఉచితంగా టెస్ట్ చేస్తున్నారు కాబట్టి ఈరోజు కొడవలూరు మండలంలో మొదలైంది. దాదాపు ఇంకొక 7 రోజుల పాటు ఈ మండలంలోని అన్ని గ్రామాలలో కూడా వచ్చి చేయించుకొని క్యాన్సర్ రహిత నియోజకవర్గాన్ని చేయాలని చెప్పి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయానికి అనుగుణంగా అందరం కూడా ఈరోజు పనిచేసి ప్రతి ఒక్కరిని మనం తీసుకొని వచ్చి మోటివేట్ చేసి తీసుకొని వచ్చి వాళ్ళకి టెస్టులు చేయించే విధంగా అందరూ కూడా సహకరించాలని చెప్పి
ఏర్పరిచినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, మన యువనాయకుడు లోకేష్ బాబు వాళ్ళందరూ ఒక ఆలోచన మేరకు పెద్దలు గౌరవనీయులు నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, గౌరవనీయులు పెద్దలు మన కోవూరు శాసనసభ్యులు మన ప్రియతమ నాయకురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, వీళ్ళు ఏర్పాటు చేసినటువంటి VPR ఫౌండేషన్ ద్వారా ఎన్నో మంచి కార్యక్రమాలు గ్రామాలకి అందాలని ఒక పక్క వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తూ మంచినీరు ఏర్పాటు చేస్తున్నారు. అందరూ చెప్పినట్టు ఒక 25,000 దాకా అయ్యేటువంటి టెస్టులు ఈడ ఉచితంగా చేసి అవసరమైన మేరకు ఒకవేళ పెద్ద హాస్పిటల్కి పోవాలన్నప్పుడు సిమ్స్లో ఆ డైరెక్టర్తో మాట్లాడి సర్జరీలు చేసేదానికి కూడా అన్ని ఏర్పాట్లు చేసి ఈ స్క్రీనింగ్ టెస్టులు చేయడం జరుగుతుంది. మనం అందరం కూడా ఆలోచన చేసుకొని అన్ని గ్రామాల్లో మహిళలు ముందుకొచ్చి, ముఖ్యంగా పేదవారు, మధ్యతరగతి కుటుంబీకులు అందరూ కూడా ఈ టెస్టులు డబ్బులు పెట్టి చేయించుకోలేరు కాబట్టి ప్రథమంగా ఈ క్యాన్సర్ని మొదటి దశలో కానీ కనుక్కోగలిగితే క్యూర్ చేసేదానికి వైద్యులకి ఈజీగా ఉంటుంది. అదే రెండో స్టేజ్, మూడో స్టేజ్, నాలుగో స్టేజ్కి వెళ్తే ఈ క్యాన్సర్ని మనం క్యూర్ చేయడం చాలా కష్టం కాబట్టి ప్రాథమిక దశలో కనుక్కునేదానికి ఈ స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. అందరూ ఆలోచన చేసి ప్రతి గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ముంగమూరి శ్రీహరి రెడ్డి గారితో చర్చించి అన్ని గ్రామాల్లో వాళ్ళు ముందుకొచ్చి ఈ టెస్టులు చేయించుకోవాల్సిందిగా కొడవలూరు మండలం తెలుగుదేశం పార్టీ తరఫున గౌరవ మేడం గారికి ఈ ఏర్పాటు చేసిన దానికి ఆమెకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎంపీ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ దీన్ని దగ్గరుండి పరిశీలన చేస్తున్నటువంటి పెద్దలు శ్రీ ముంగమూరి శ్రీహరి రెడ్డి గారు.